జేఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నాయి లింగయ్య సుంచు. తెలంగాణ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల ఫిజికల్ ఉపాధ్యాయులు మరియు ఫిజికల్ ఎడ్యుకేషన్ సొసైటీ వారి ఆధ్వర్యంలో సంఘాల జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్యకు కృతజ్ఞత సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా మారగాని సైదులు, ముఖ్య అతిథులుగా ఆర్ కృష్ణయ్య, నీలం వెంకటేశ్వర్లు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి హర్షవర్ధన్ రెడ్డి, వివిధ ఉపాధ్యాయ సంఘాలు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగం పొందిన ఫిజికల్ ఉద్యోగులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా హర్షవర్ధన్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు.
అభినందన సభకు అధ్యక్షత వహించిన సైదులు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చి ముఖ్య అతిథిగా వచ్చిన హర్షవర్ధన్ గారికి, నీలం వెంకటేష్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా పీఈటీ కొత్తగా సెలెక్ట్ అయిన పీఈటీ టీచర్స్ అందరికీ, మీ అందరికీ శుభాభివందనాలు. పొద్దున్న నుంచి మీటింగ్లు అయితేనే గొంతే పడిపోయింది. మీ అందరినీ మొట్టమొదట అభినందిస్తున్నాం. ఎందుకంటే మీరు మంచి స్కూల్కు పీఈటీ, గురుకులాలు, గురు పీఈటీ టీచర్ యొక్క రోల్ చాలా పెద్దది. మీరు విద్యార్థుల యొక్క ఆరోగ్యము, ఆలోచనను పెంచేటటువంటి వాళ్ళు. ఆరోగ్యం వచ్చిన ఆరోగ్యం ఉన్నప్పుడే విద్యార్థుల ఆలోచన శక్తి, సృజనాత్మక శక్తి పెరుగుతుంది. ఆట ఆటల ద్వారా, వ్యాయామం ద్వారా విద్యార్థుల యొక్క మేధో శక్తి పెరిగి వాళ్ళు మరింత చదువును రాణిస్తారు. అట్లాంటి వృత్తి మీది. రెండవది టీచరు ముప్పై మందికి టీచర్, క్లాస్లో ముప్పై మంది, మీరు ఎంటైర్ స్కూల్కు టీచర్. మీ చేతుల్లో ఆరు వందల మంది విద్యార్థులు ఉంటారు మీకు. కాబట్టి మీ యొక్క రోల్ చాలా పెద్దది. విద్యార్థులను మీరు తీర్చిదిద్దాలి. వాళ్ళని ఆరోగ్య పరంగా, ఆలోచన పరంగా సమాజంలో గొప్ప ఉత్తమ పౌరులుగా తయారు చేయడానికి మీరు అందరూ కృషి చేయాలి. ఆట ఆటలన్నీ కూడా, ఆటలు, వ్యాయామము మీరు పీఈటీ ద్వారా విద్యార్థులను మోల్డ్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకోసం పీఈటీని నియమించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద దృష్టికి తీసుకొస్తా, పార్లమెంట్లో మాట్లాడతా. మీరు అన్ని ఒకసారి అవసరమైతే సైదులు మీరందరూ తప్పనిసరి ఢిల్లీకి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఉద్యమానికి లక్ష్మయ్య గారు, లక్ష్మయ్య మొదటి నుంచి చాలా రోజులుగా పీజీ ఉద్యమాన్ని లీడ్ చేశారు. నన్ను ప్రతి సందర్భంలో తీసుకుపోయారు. దోమలు కూడా కేరా, లక్ష్మయ్య అంటే దోమలు కూడా కేరా. ఆ విధంగా మీ ఉద్యమానికి అండదండలు లక్ష్మయ్య గారు ఇవ్వాలని, అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డి మంచి నాయకుడు, రూలింగ్ ఉన్న అపోజిషన్ లాంటి పాత్ర ఆయనకి. అంతటి నాయకుడు చట్టసభలో రావాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరి మద్దతు ఆయనకు అవసరం తప్పనిసరి. ఆయన సమర్థ సమర్థుడైన నాయకుడు, అంతేకాదు కాన్సెప్ట్ ఉన్నటువంటి నాయకుడు. పేద వర్గాలు అందరికి జాబులు రావాలని, ఉద్యోగులకు ఈ సమాజంలో మార్పు రావాలని ఒక ఆశయంతో టీచర్ జాబ్కి రిజైన్ చేసి వచ్చి ఉద్యమానికి వచ్చినారు. ఆయన అందరం అభినందిస్తున్న సందర్భంగా మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. రేపు ఇరవై ఏడున జరుగుతున్నటువంటి వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సుమారు యాభై ఐదు ఉపాధ్యాయ అధ్యాపక గురుకుల సంఘాల మద్దతుతో నిల్చుంటున్నటువంటి వ్యక్తిని ఈరోజు ఒక ఏడేళ్లు పోరాటం చేసి గురుకుల పీఈటీలుగా నియామకమైన వాళ్ళు వారి పోరాటంలో నిత్యము వారితో పాటు నడిచినటువంటి వ్యక్తిగా నన్ను ఇక్కడికి పిలిపించి ఆదరించి సన్మానించడం జరిగింది. దానికి గురుకులాల జేఏసీ నాయకులందరూ కూడా అన్ని సంఘాల నాయకులు అగ్రజులు ఇక్కడికి రావడం జరిగింది. వారు వారితో పాటు పీఈటీలుగా ఇవాళ పనిచేస్తున్నటువంటి వీరందరి తరపున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల గురుకులాలు, అది సోషల్ వెల్ఫేర్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, మైనార్టీ వెల్ఫేర్ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, జనరల్ వెల్ఫేర్ కావచ్చు, ఇంకా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాటిస్తున్నాను. ఇప్పుడు పాఠశాల సమయంలో ఈ విద్యా సంవత్సరం మార్పు రావడం వల్ల చాలా ఇబ్బందులు అటు ఉపాధ్యాయులకే కాకుండా విద్యార్థులకు కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాన్ని వచ్చే జూన్లో గురుకులాలన్నీ ప్రారంభించే నాటికి మళ్ళీ పాత సమయం వచ్చే విధంగా తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మధ్యన పాఠశాల సమయాలు ఉండే విధంగా నేను ఖచ్చితంగా పోరాడి సాధిస్తానని, అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారిని కాళ్ళు పట్టుకొనైనా సరే విద్యార్థుల సమస్యలను, ఉపాధ్యాయుల సమస్యలను నిరుకపరిచి సాధిస్తాను. అదేవిధంగా జీరో వన్ జీరో బడ్జెట్ లేకపోవడం వల్ల నెలలో ఏ తేదీన జీతం వస్తుందో తెలియని పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్లకు ఒకటో తారీఖున ఏ విధంగా వేతనాలు వస్తున్నాయో మా గురుకులాల్లో పనిచేసే వాళ్ళకు కూడా ఒకటో తారీఖు నాడు వేతనాలు రావడం, అంతేకాకుండా ముఖ్యంగా జీవితంలో హెచ్చుకాలం ప్రభుత్వానికే సేవ చేస్తున్నారు వీళ్ళు, ముప్పై నుంచి నలభై సంవత్సరాలు. కాబట్టి వీళ్ళకి కానీ, వీళ్ళ కన్న పిల్లలకు కానీ, వీళ్ళని కన్న తల్లిదండ్రులకు కానీ, అంటే చిల్డ్రన్స్ అండ్ డిపెండెంట్స్ పేరెంట్స్ కానీ ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఇతర ఉద్యోగుల వల్ల ఈహెచ్ఎస్ సౌకర్యం కూడా ఒకటి ఇవాళ పెట్టుకుంటా ఉన్నాం. అదేవిధంగా కేర్ టేకర్ లేకపోవడం వల్ల ప్రిన్సిపల్సే చీఫ్ వార్డెన్గా ఉండి ప్రతిరోజు కొంతమంది టీచర్లను డ్యూటీలుగా వేయడం, అక్కడ ఏ చిన్న అవాంతరం జరిగినా మొత్తంగా పాఠశాలను సొసైటీలనే ఇవాళ ఉధృతమైనటువంటి వాతావరణం కల్పించడం తగదు. కాబట్టి బోధన సిబ్బందిని బోధనకే ఉపయోగించాలి. ఇవాళ వెయ్యి ఇరవై మూడు గురుకులాలు ఉంటే నేను ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రపోజల్ పెట్టి ఉన్నాను. అన్న బీఈడి టెట్ స్లెట్ ఉన్నటువంటి వాళ్ళనే మనం hostel warden one, hostel warden టూగా మనం అక్కడ పెడితే స్టడీ అవర్స్ లో కూడా వారు పిల్లలకి ఏమైనా డౌట్లు ఉంటే చెప్తారు. ఆ విధంగా హాస్టల్ వార్డెన్ వన్ టూ వస్తే మనకు కూడా రెండవ శనివారం అందరం మూకుమ్మడిగా ఆప్షన్ హాలిడేస్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇదే ఒక అంశం. ఇక సిపిఎస్ మనం వృద్ధాప్యంలో ఉద్యోగం దిగిన తర్వాత పెన్షన్ లేకపోవడం చాలా దుర్లభమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ మెంబర్గా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. గౌరవ అప్పటి రాహుల్ గాంధీ గారు కూడా మేనిఫెస్టోలో పెట్టమని సిపిఎస్ రద్దు గురించి చెప్పిండు. ముఖ్యమంత్రి ఇవాళ ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు పిసిసి అధ్యక్షులు కూడా చెప్పిండ్రు. కాబట్టి రేపటి one nine two thousand twenty five అంటే సిపిఎస్ అమలు విద్రోహ దినమైన సెప్టెంబర్ ఒకటి నాటికి సిపిఎస్ ను కూడా రద్దు చేయించాలనే ఉద్దేశంతో ఉన్నాము. ఇవాళ అన్ని గురుకులాల్లో అందరూ కూడా ప్యారిటీ స్కేల్స్ ఆల్మోస్ట్ మీరందరూ కూడా సగటున పదమూడున్నర గంటలు మీరు పనిచేస్తా ఉన్నారు. Night duties, Sundays, study hours కలుపుకుంటే మరి ప్యారిటీ స్కేల్స్ కూడా ఉండాలి. దాంతో పాటు అత్యంత ముఖ్యమైనది కొన్ని గురుకులాల్లో డైరెక్ట్ జూనియర్ లెక్చరర్గా, డి డిగ్రీ లెక్చరర్లుగా, ప్రిన్సిపల్స్గా టిఎస్పిఎస్సి నిర్వహించే పరీక్షను రాసి ఉన్నారు. కానీ గస్టెడ్ హోదా లేదు. వాళ్ళందరికీ కూడా గస్టెడ్ హోదా ఇస్తే ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భారం పడదు. వాళ్ళందరికీ కూడా గస్టెడ్ హోదా ఇప్పియాలని ఈరోజు మేము మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. డిగ్రీ కళాశాలల్లో కూడా యూజీసీ స్కేల్స్ ఇప్పించాల్సిన అవసరం ఉంది. మరి డిగ్రీ కళాశాలలు కూడా ఎనిమిది యాభైకి అలా ప్రారంభమవుతా ఉన్నాయి. ఎనిమిది నలభై నలభై ఐదుకే రిపోర్టింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఉన్నత విద్య రాష్ట్రంలో యూజీసీ పరిధిలో ఉంటుంది, ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీల పరిధిలో ఉంటుంది. మరి ఆ పరిధిలో ఉన్నటువంటి వేరే డిగ్రీ కాలేజీలు ఏమో పది పది ప్రారంభమైతే ఇది మాత్రం ఎనిమిది యాభైకి ఉండడం దారుణమైనటువంటి విషయం. దాని యొక్క సమయాన్ని కూడా మార్పించడానికి నేను కృషి చేస్తా. ఇక అన్ని రకాల గురుకులాల్లో ఇవాళ పీజీటీ హిందీ లేదు, అదేవిధంగా జేఎల్ హిందీ లేదు. మరి టీజీటీగా ఒక హిందీ పోస్టుతో నియామకమైనటువంటి వ్యక్తి టీజీటీగానే రిటైర్డ్ అవుతా ఉన్నాడు గురుకులాల్లో. మరి వారికి కూడా ప్రమోషన్ ఛానల్ ఉండాలి డెఫినెట్ గా. అన్నింటికంటే ముఖ్యమైనది ప్రతి వేసవిలో జాబ్ క్యాలెండర్ ఏదైతే ఈ ప్రభుత్వం ప్రకటించిందో నిరుద్యోగులకు, మా ఉద్యోగ ఉపాధ్యాయ అధ్యాపకులకు కూడా ప్రతి వేసవిలో పదోన్నతులు జరగాలి ఎగ్జిస్టెడ్ వేకెన్సీస్ కు, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ జరగడానికి ఒక క్యాలెండర్ కోసం కూడా నేను నా మేనిఫెస్టోలో పెట్టుకున్నాను. ఏది ఏమైనా ఇవాళ తెలంగాణ విద్యలో అత్యంత కీలక పాత్ర పోస్తున్న గురుకులాల వ్యవస్థను ఇప్పటిదాకా ఏ ఎమ్మెల్సీ పట్టించుకోలేదు. ఓట్ల కోసం మాత్రమే వచ్చి ఓట్లు వేయించుకుని తర్వాత గురుకులాలను విస్మరించినటువంటి సందర్భం. మూడు వందల పదిహేడు జీవో తీసుకుంటే స్కూల్ ఎడ్యుకేషన్ లో ఎస్టువైల్ జిల్లాలోనే మారిండ్రు టీచర్లు. కానీ అదే గురుకులాల విషయానికి వస్తే ఎస్టువైల్ జిల్లాలు కాదు, మూడు నాలుగు పాత జిల్లాలు దాటి ఆలంపూర్లో ఉన్న వాళ్ళు కాళేశ్వరం, కాళేశ్వరంలో ఉన్న వారు ఆలంపూరు, జిల్లాలు జిల్లాలు దాటిండ్రు. అయినా గత ఎమ్మెల్సీలు మాట్లాడలేదు, గత నాయకులు ఎవరూ మాట్లాడలేదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే గత సెప్టెంబర్ లో పాఠశాల సమయం మారుస్తుంటే కూడా సిట్టింగ్ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు, వివిధ సంఘాల ఆన్ డ్యూటీ అధ్యక్షులు ఎవరు మాట్లాడి మన గురుకులాల వ్యవస్థకు అడ్డుగా నిలిచలేకపోయినరు. ఒక వ్యవస్థను నేను సృష్టిస్తా, ఖచ్చితంగా గురుకులాలన్నిటినీ కూడా ఇలా తెలంగాణ విద్యాశాఖలో కీలకమైన విధంగా అత్యంత ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా అందరినీ వేడుకుంటున్నా. మీరు ఎలాగూ ఓటు వేయాలి, అసమర్థులకు ఓటు వేయకండి. మేము అసమర్థులమని ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న వాళ్ళే ఇవాళ పోటీలో ఉన్నారు. నాలాంటి ఒక వ్యక్తికి మీరు ఓటేసి మీ అమూల్యమైన ఓటును మీకై సద్వినియోగపరిచే అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా ఇవాళ గురుకుల పీటీల ఉద్యోగం వచ్చిన నా చెల్లెళ్ళ సాక్షిగా గురుకులాల్లో ఉన్నటువంటి ప్రతి అధ్యాపకునికి, ప్రతి ఉపాధ్యాయురాలికి, ప్రిన్సిపల్స్ కు పేరు పేరున మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తూ మీ బంధువుల్లో, మీ మిత్రుల్లో, మీ కుటుంబంలో మరెవరైనా ఈ మూడు జిల్లాల పరిధిలో ఉంటే నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసే విధంగా మీరంతా కూడా కృషి చేయాలని పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి.